హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో స్ట్రీట్ స్టైల్లో లాగా బండి మీద అమ్మే మిరపకాయ బజ్జీల్ని ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇవి చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి, చేసుకోవడం కూడా ఈజీయే. చల్లని సాయంత్రం పూట వేడి వేడి మిరపకాయ బజ్జీలు వేసుకొని తింటూ ఉంటే ఉంటుంది అస్సలైన మజా. మరి ఆలస్యం చేయకుండా ఈ మిరపకాయ బజ్జీల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా పచ్చిమిరపకాయ బజ్జీని తయారు చేయడానికి సపరేట్ మిర్చి బజ్జీ ఉంటుందండి. వాటిని తీసుకొని ఈ విధంగా మజ్జిగ కట్ చేసుకోవాలి. ఈ మిర్చిలో గింజలు తక్కువగానే ఉంటాయండి, అందువల్ల ఎక్కువ కారం కూడా ఉండవు. మీరు కావాలనుకుంటే మిర్చిని మజ్జిగకి చీల్చుకున్న తర్వాత కొనలను కట్ చేసుకొని మధ్యలో ఉన్న సీడ్స్ని సగం వరకు రిమూవ్ చేసుకోండి. మిగిలిన మిర్చిలో ఉండే గింజలను కూడా ఇదే విధంగా రిమూవ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న గిన్నెలోకి ఒక స్పూన్ శనగపిండి, కొద్దిగా వాము, కొద్దిగా సాల్ట్ వేసుకొని అంత మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న పౌడర్ని చిటికెడంట ఈ కట్ చేసుకున్న మిర్చిలో స్టఫ్ చేసుకోవాలి. మిగిలిన మిర్చిని కూడా ఇదే విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు నిండుగా శనగపిండిని వేసుకోవాలి. అందులోనే రెండు స్పూన్ల బియ్యం పిండి, పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వాము, అలాగే చిటికెడు వంట సోడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకున్న తర్వాత సరిపడా వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. మరి చిక్కగాను అలాగని మరి పలుచగాను కాకుండా జారుడు పిండిలాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులో వేడి వేడి ఆయిల్ని రెండు స్పూన్ల దాకా కలుపుకోవాలి. మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని ఒక పొడవాటి గ్లాస్లోకి తీసుకోవాలండి. ఇలా చేయడం వల్ల పిండి అనేది పచ్చిమిర్చికి చక్కగా అంటుకొని బజ్జీ వేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. ఈసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఆయిల్ వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న బ్యాటర్లో పచ్చిమిర్చిని డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మిర్చి బజ్జీ రెండు వైపులా కూడా ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోండి.
రెండు వైపులా చక్కగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. చూడండి బజ్జీ ఎంత చక్కగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మిగిలిన పచ్చిమిర్చిలను కూడా ఇదే విధంగా బజ్జీలాగా వేసేసుకోవాలి. అంతేనండి, మిరపకాయ బజ్జీని తయారు చేయడం ఎంత ఈజీనో మీరే చూశారు కదా. చల్లని సాయంత్రం పూట వేడివేడిగా ఇలా మిరపకాయ బజ్జీ చేసుకుని తిన్నారంటే చాలా బాగుంటుంది. అంతేకాదండి, ఇలా రెడీ చేసుకున్న మిర్చి బజ్జీని మజ్జిగ కట్ చేసుకొని మధ్యలో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, నిమ్మరసం పిండుకొని తిన్నారంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned Basanthi Cooking Trends.